నా పేరు పులిపల్ప రాములు గౌడ్, మండలం వలిగొండ, జిల్లా యాదాద్రి భువనగిరి. తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ అభివృద్ధి పదంలో నడుస్తుందని ప్రజలు బ్రహ్మరథాలు పడుతూ ఉన్నారు. అదేవిధంగా 9 సంవత్సరాలు పాలించిన trs పార్టీ చాలా అధ్వానంగా పథకాలు పేర్లు చెప్పి మోసపుచ్చి 9 సంవత్సరాలు పాలించారు. దానికి భిన్నంగా మా రాష్ట్ర నాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ గవర్నమెంటు రావడం జరిగింది. వారి సందేశంలో 6 గ్యారంటీ పథకాలకు ప్రజల్లో తీసుకుపోవడం జరిగింది. ప్రజలకు తీసుకుపోయిన అంత మాత్రాన ప్రజలు బ్రహ్మరథం పట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో congress గవర్నమెంట్కు ఆశీర్వదించారు. వారికి ప్రత్యేకంగా మేము మా గ్రామ శాఖ నుండి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మాకు చెట్టసొంటి దేవుడసొంటి మా వలిగొండ ముద్దుబిడ్డ భువనగిరి కాన్స్టిట్యూషన్ శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, వారు 40 సంవత్సరాల నుండి మాకు ఎన్నడూ ఎరుగని జెండా భువనగిరి కిల్లాపై మాకు జెండా ఎగరేసిండు. వారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు వచ్చిన సందర్భంగా మాకు ఇప్పుడు అభివృద్ధి పదంలో గతంలో పేరుకే చెప్పుకుంటూ తిరిగిన గతంలో ప్రభుత్వం ఇప్పుడు మాత్రం చేతల నాయకుడు మాకు వచ్చిండు. మాకు ఇప్పుడు ప్రతి గ్రామ గ్రామాన తిరుక్కుంటూ మాకు అభివృద్ధి పదంలో నడిపించడానికి ముందున్నాడు. అదేవిధంగా మా కాన్స్టిట్యూషన్కు వచ్చే నిధులలో మా వలిగొండ మండలానికి అత్యధికంగా ఇచ్చుకుంటూ మా గ్రామం వేములకొండకు మత్స్యాద్రి గుట్ట దేవాలయానికి 30 లక్షల రూపాయలు ఘాట్ రోడ్ నుండి బీటీ రోడ్ వరకు శాంక్షన్ చేయడం జరిగింది. 20/12 తారీఖు నాడు శంకుస్థాపన చేయడం జరిగింది. వారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా వలిగొండ మండలంలో 37 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 37 గ్రామ పంచాయతీలలో అతిపెద్ద గ్రామ పంచాయతీ వేములకొండ. వేములకొండ కూడా హాస్పిటల్ మా తాతల నుంచి ఉన్న హాస్పిటల్ కూడా ప్రహరీ గోడ నిర్మాణానికి, హెల్త్ సెంటర్కు, కొన్ని నిరుపయోగంగా ఉన్న పనులకు కూడా నేనున్నాను అంటూ మాకు ధైర్యం ఇచ్చుకుంటూ మాకు ముందు నడిపించే నాయకుడు మా కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు చేయబోయే పనులలో నిరుపయోగంగా ఉన్న పనులన్నీ నేను పూర్తి చేస్తా, మీకు నేనున్నాను అని మాకు భరోసా ఇవ్వడానికి మాకు ప్రత్యేకంగా మా నాయకుడు ఉన్నాడు. నిన్ననే వలిగొండ మండలానికి వచ్చేసిండు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీలో మాకు సంబంధించిన విషయాలు కూడా వారు వారి నోటి ద్వారా వెల్లబుచ్చినారు. వారికి కూడా ధన్యవాదాలు.
అయితే congress పార్టీ ఆ గ్యారంటీ హామీ పథకాలు ప్రవేశపెట్టింది కదా, వాటి ప్రజల స్పందన ఎట్లా ఉందండి మీ గ్రామంలో?
6 గ్యారంటీ పథకాలలో ఒక 2 పథకాలు మాత్రం అమల్లో చేయడం జరిగింది. వారికి కూడా బ్రహ్మరథం పడుతున్నారు మా గ్రామం నుండి. కానీ ఇప్పుడు చేయబోయే పనులలో గ్యాస్ సిలిండర్ 500 రూపాయలు ఒకటి, 200 యూనిట్లు కరెంటు ఒకటి, మూడోది రైతు 2 లక్షల రుణమాఫీ ఆల్రెడీ మొన్న కొడంగల్లు బహిరంగ సభలో రేవంత్ రెడ్డి గారు అనడం జరిగింది. ప్రతి ఒక్కరి టీవీలు చూసే వ్యక్తులు మాత్రం ఆ రాములు ఇది శభాషి, ఖచ్చితంగా ఇది అమలు చేయవలసిన అవసరం ఉంది, బ్రహ్మాండంగా ఉంది, ఇది మీకు మేము ఉన్నామని భరోసా ఇవ్వడానికి మాకు ముందు ఉన్నారు. మా వేములకొండ గ్రామ ప్రజలు కూడా ఉత్సాహంగా ఉన్నారు. రేపు జరగబోయే ఎలక్షన్లో కూడా మాకు అత్యధికంగా మాకు మళ్ళా గతంలో ఇచ్చిన మెజార్టీ మొన్న కూడా మాకు కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే గారికి మా వేములకొండ తరఫున 512 ఓట్ల మెజార్టీ చూపించారు. మా గ్రామ ప్రజలకు కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ రైతు బంధు 3 ఎకరాల వరకే పడింది, ఇంకా ఆ పైన పడుతుందా లేదని డౌట్ ఉంది చాలా గ్రామాలల్లో. దానికి మీరు క్లారిటీ ఏంటి సార్?
ఆ విషయాన్ని రైతు బంధు విషయానికి వస్తే మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు 3 ఎకరాల వరకు పడడం కరెక్ట్ మాటే. కానీ ఈ నెల లాస్ట్ వరకు అన్ని రెవెన్యూ శాఖ కమిటీ ద్వారా అన్ని సర్వేలు చేస్తుర్రు. 3 ఎకరాల, 5 ఎకరాల, 5 ఎకరాల వరకు వేసే మాట ఇవ్వడానికి గ్యారంటీగా ఉన్నారు. కాబట్టి వారు కూడా మా రైతులు ఎదురు చూపు చూస్తున్నారండి.
రైతు రుణమాఫీ ఎప్పటి వరకు అవుతుంది అనుకుంటారు?
ఈ నెల లాస్ట్ వరకు అని మా సీఎం గారు చెప్పడం జరిగింది.
అయితే ప్రస్తుతం మీ గెలిచిన కుంభం అనిల్ కుమార్ రెడ్డి మీ గ్రామానికి ఎన్నిసార్లు వచ్చిందండి?
మా ఎమ్మెల్యే గారు గెలిచిన 200 రోజుల తర్వాత 2 సార్లు రావడం జరిగింది.
మీ గ్రామంలో ఇంకా పెండింగ్లో ఉన్న పనులు ఏంటి?
సీసీ రోడ్లు, అంబేద్కర్ భవన నిర్మాణం, SC community hall, Vemulakonda to Chittapuram road, hospital ప్రారిగోడ, health centre building.
అయితే రానున్న పార్లమెంట్ ఎలక్షన్లలో మీకు ఏ అభ్యర్థి అయితే కరెక్ట్గా మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటారు మీ గ్రామానికి?
జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో మా అధిష్టాన నిర్ణయమే మా గ్రామ కమిటీ నిర్ణయం. వారికే మా కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాటకు మేము కట్టుబడి ఉంటామని తెలియజేస్తున్నాం.
మీ గ్రామంలో ప్రతి ఇంటికి మిషన్ భగీరథ వాటర్ వస్తుందండి?
కొన్ని ఇండ్లకు వస్తలేదండి. మిషన్ భగీరథ వారు పెట్టడం జరిగింది. కొంతవరకు మోసపూరితమే జరుగుతుంది తప్ప కొన్ని సక్రమంగా లేకపోవడం ఇబ్బందికరంగా ఉంది.
మీ గ్రామంలో గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని వచ్చినాయి?
ఒక్కటి రాలేదు.
మామూలుగా ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి గతంలో నిర్మించిన మీ గ్రామంలో?
ఉన్నాయి. మాకు వేములకొండ గ్రామానికి ఉండబడిన ఇందిరామిండు.
రేవంత్ రెడ్డి పాలన ప్రజాపాలనలో ఇందిరమ్మ రాజ్యం సాధ్యమైంది అనుకుంటారా మీరు?
100% అవుతుందండి. 9 సంవత్సరాలు పాలించిన పాలకులు ఎలాంటి అభివృద్ధి పదంలో నడపలేదు. ఏమైనా చెర్ల బరదులు కొమ్మలకు బేరం పెట్టుకుంటూ పోయారు తప్ప ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా బ్రహ్మాండంగా ప్రజలు ఎదురు చూస్తున్నారు. 6 గ్యారెంటీలకు మాత్రం అమలు చేయడంలో ముందంజలో ఉన్నాం కాబట్టి పక్కా మాకు ఆశ ఉంది.
అయితే గతంలో చుట్టుపక్కల అన్ని గ్రామాల్లో దేవాలయ డెవలప్మెంట్ అని పాత చాలా పురాతనమైన దేవాలయం మీ మత్స్యగిరి, అది ఇంతవరకు గత ప్రభుత్వంలో అభివృద్ధికి నోచుకోలేదు కదా, ఈ గవర్నమెంట్ అయితే అనుకుంటున్నా?
ఈ గవర్నమెంట్లో మా కుంభం అనిల్ కుమార్ రెడ్డి సార్ ఎమ్మెల్యే గారు ఉన్నారు. వారు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఫస్ట్ పూజ ఎలక్షన్ నిర్వహించడంలో, ఓటు అడగడంలో ఫస్ట్ పూజ చేసి అక్కడి నుంచి స్టార్ట్ చేసింది కాబట్టి నేనున్నాను, దేవాలయాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని మాట ఇవ్వడం జరిగింది సార్.
చివరిగా రానున్న పార్లమెంట్ are sarpanch election ఉద్దేశించి మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్తారు సార్?
మేము ఈ 6 గ్యారెంటీలని గతంలో మా రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధి విధానాన్ని గడప గడపకు తీసుకుపోయి అదే విధాన్ని కొనసాగించుకుంటూ ముందుకు పోతాం. మాకు ఆశీర్వదించే మా గ్రామ ప్రజలు మాకున్నారు.